పిఠాపురంలో ప్రజా సమస్యల గురించి సంపూర్ణ అవగాహన కలిగిన వ్యక్తి వర్మ గారు. ఆయన ప్రస్తుతం ఇక్కడ కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఆయన అడిగి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, పిఠాపురంలో కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
భారీ మెజార్టీతో గెలుస్తారు. ఏదైతే టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికి Telugu Desam Party భారీ ఎత్తున మద్దతు ఇస్తుంది. నూటికి నూరు శాతం ఓటు జనసేనకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా కేడరు మేమంతా కూడా అహర్నిశలు పనిచేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనే భారీ మెజార్టీతో గెలుస్తారు.
సార్, ప్రధానంగా వైసీపీ క్యాడర్ నుంచి వస్తున్న విమర్శలు ఏంటంటే పవన్ కళ్యాణ్ నాన్ లోకల్, ఆయనకి స్థానిక సమస్యల గురించి అవగాహన లేదని చెప్పి వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
నేను లోకల్ కదా. రెండోది, పవన్ కళ్యాణ్ గారి గురించి నేను మాట్లాడాను ఫోర్ మంత్స్ బ్యాక్. ఈ దేశంలో పార్టీ అధ్యక్షులు ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. ఇందిరాగాంధీ మెదక్లో పోటీ చేసింది. ఆ ఏరియా డెవలప్మెంట్ గురించి కానీ, ఆ ఏరియా బ్యాక్వర్డ్ ఏరియా అయితే డెవలప్ చేయడానికి కానీ ఆలోచనతో పనిచేస్తారు. అందుకే వైసీపీ వాళ్ళు బుద్ధి లేదు వాళ్ళకి. అసలు వాళ్ళ క్యాండిడేట్ ఈ ఊరో అడగండి, నాన్ లోకల్ ఆవిడ. అది కూడా ఆవిడ కూడా ఎప్పుడు పున్నమకి అమావాస్యకి ఐదేళ్ళకి ఒకసారి వచ్చే వ్యక్తి vanga Geetha. నాన్ లోకల్, క్లియర్గా నాన్ లోకల్. ఎందుకు గీత గారిని అడుగుతున్నాను నేను, ఆవిడ ఊరు చెప్పమనండి, ఆవిడ జిల్లా చెప్పి ఓటు అడగమనండి. పవన్ కళ్యాణ్ పార్టీ అధ్యక్షుడు, చంద్రబాబు నాయుడు పార్టీ అధ్యక్షుడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడు, అలాగే లడ్డా పార్టీ అధ్యక్షుడు, వీళ్ళందరూ ఎక్కడ కావాలితే అక్కడ పోటీ చేయొచ్చు. అధ్యక్షుడిగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో డెవలప్ అవ్వకపోయినా ఆ ప్రాంతంలో ఒకసారి వెళ్ళడం వల్ల పార్టీ ఇంప్రూవ్ అవుద్దన్న ఒక ఆలోచనతో చేస్తుంటారు. అదే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు చేశారు. పవన్ కళ్యాణ్ పార్టీ అధ్యక్షుడికి అదే సామాన్య వ్యక్తులు ఎవరైనా, నేను గీత పోటీ చేసాం అనుకోండి, నేను లోకలు, గీత నాన్ లోకలు, అంతే. అది
సార్, రెండు వేల పద్నాలుగులో మీరు ఇక్కడ ఇండిపెండెంట్గా ఎన్నికయ్యారు. దాని తర్వాత పెండెం దొరబాబు గారు ఎన్నికయ్యారు. అప్పటికి ఇప్పటికీ రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి ఒక దశాబ్దం పూర్తయింది. మీరు గమనించిన మార్పు ఏంటి సార్ ప్రధానంగా పిఠాపురంలో?
రెండు వేల పద్నాలుగులో నా కష్టాన్ని గుర్తించి భారతదేశంలోనే ఇప్పుడు వరకు కంటెస్ట్ చేసిన ఇండిపెండెంట్ అభ్యర్థిలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన కుటుంబం మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు. పంతొమ్మిదికి వచ్చేసరికి రాజకీయాలు కొంత మార్పు వచ్చినాయి. కన్సల్టెన్సీ అంటే కార్పొరేట్ సెక్టార్ లీడ్ చేసే విధంగా, కార్పొరేట్ సెక్టార్ కన్సర్న్లో పనిచేసే విధంగా, ఎలాగంటే తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాలో, అదేవిధంగా లేని బూస్ట్ చూపించి సర్వేలు, తప్పుడు సర్వేలు, అబద్ధాల అబద్ధ వాగ్దానాలు. ఎప్పుడు కూడా అబద్ధం తీయగా ఉంటుంది నిజంగా అంట, నిజం చేదుగా ఉంటుంది. ఆ ట్రాప్లో పడేశారు. అందులో కూడా సోషల్ మీడియా కూడా బాగా వాళ్ళు ఉపయోగించుకున్నారు, మోసపోయారు ప్రజలు. మళ్ళీ ఇప్పుడు నిజాయితీగా ఎలక్షన్ జరుగుతుంది. నిజాయితీ అంటే ప్రజలు కావాల్సిన వాళ్ళని ఎన్నుకుంటారు. అప్పుడు మోసం చేసిన వ్యక్తి ఏ విధంగా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి, మనం మోసపోయాం, ఆ ట్రాప్లో పడ్డాం. ఏదైతే సంక్షేమం చేస్తా అన్నారో సంక్షేమం లేదు.
ఏదైతే ఉద్యోగాలు ఇస్తా అన్నారో ఉద్యోగాలు లేవు. జగన్మోహన్ రెడ్డి అన్ని రంగాల్లోనే వైఫల్యం చెందాడు. ఒక రుణ అప్పులు చేయడంలో తప్పితే అన్ని రంగాల్లోనూ వైఫల్యం చెందాడు. ఈసారి మన కూటమి అభ్యర్థులు గెలవాలి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి ఏదైతుందో గెలవాలని ఒక ఆశ, సంకల్పం, కసితో ప్రజలు ఉన్నారు.
సార్, ఇక్కడ ప్రధానంగా వైసీపీ వాళ్ళు Mudragada padmanabham కావచ్చు, మిథున్ రెడ్డి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా మండలానికి ఒక కీలక నేతను పెట్టి పవన్ కళ్యాణ్ ఓటమి కోసం పరిచేస్తున్నారని చెప్పి ఒక ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి మీడియాలో. అవి ఎంతవరకు వాస్తవం సార్? నిజంగానే వాళ్ళు ఇక్కడ వచ్చి పవన్ కళ్యాణ్ ఓడించే సత్తా వాళ్ళకు ఉందంటారు?
ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ కమాండర్ ఉంటాడు, పైలట్స్ ఉండాలి కదా ఫ్లైట్లు ఎగరాలంటే. ఆయన వచ్చేసి ఎయిర్పోర్ట్లో కూర్చుని యాభై యుద్ధ విమానాలు ఎగరాలి, పైలట్లు ఉండాలి కదా. అలాగే మిథున్ రెడ్డి వచ్చి మండలంలో కూర్చున్నాడు, కార్యకర్తలు ఉండాలి కదా పనిచేయడానికి. వాళ్ళు కమాండర్స్ అందరూ ఉన్నారు, కింద సైన్యం లేరు. మాకు సైన్యం ఉంది, అంతమంది కమాండర్స్ అక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకరున్నారు, నేను ఒకరున్నాను, ఇద్దరు ఉన్నాం.
సార్, నిన్న Mudragada padmanabham గారు ప్రెస్ మీట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ కనుక పిఠాపురంలో గెలిస్తే తాను పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానని చెప్పి హాట్ కామెంట్స్ చేశారు. దానిపై సర్వత్రా విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆ కామెంట్స్పై మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే పెద్దయినా మార్చుకునే పరిస్థితి వస్తుంది.
ఓకే, సో ఫైనల్లీ పిఠాపురంలో ప్రజా సమస్యలు కొన్ని ఉంటాయి, మీకు చాలా ఎక్కువే తెలుసుంటాయి ఇక్కడ సమస్యల గురించి. మీరు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన ఇన్పుట్స్ ఎలాంటివి సార్?
ఇక్కడ ప్రజా సమస్యల కంట రెండు వేల తొమ్మిది నుంచి పోరాటంతో ఉంది ఈ నియోజకవర్గం అంతా కూడా బాగా వెనకబడి. ఏలేరు ఫేజ్ టూ లక్ష సంతకాలు ఉద్యమం చేసి తెచ్చాం, రాజశేఖర రెడ్డి మెడలోంచి తెచ్చాం. అలాగే రెండు వేల పద్నాలుగులో దానికి నిధులు తెచ్చి సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసాం. పద్నాలుగులో పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రలోంచి పుట్టింది. రైతులందరూ కూడా ఆయన కౌగులించుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుంటే పంటలు ఏమనుకుంటే పురుషోత్తపట్నం తెచ్చాం. ఐదు సంవత్సరాలు సస్యశ్యామలంగా పండించాం. తర్వాత డ్రైన్ లేదు, మురుగు కాలువ లేదు, దానివల్ల మునిగిపోతుంటాయి మొత్తం, అవుట్పుట్ అవుట్లెట్ లేక. దానికి నూట డెబ్బై కోట్లు నిధులు తెచ్చాం. పురుషోత్తపట్నాన్ని ఇప్పుడు పోటీ చేసి ysrcp అభ్యర్థి vanga Geetha నాన్ లోకల్, ఐదేళ్లు కనపడిన గీత ఒక ఉత్తరం ఇచ్చి పురుషోత్తపట్నాన్ని ఆపేసిన మాట వాస్తవా కాదా, చర్చకి వస్తుందా ఆవిడ? రెండవది, ఏలేరు ఫేజ్ టూ అదే సుద్దగడ్డ కొండకాలవ ఆధునీకరణలో టెండర్ అయిపోయి పనులు ప్రారంభించిన దాన్ని vanga Geetha పెండెం దొరబాబు ఉత్తరం ఇచ్చారు, ఇచ్చి ఆపివేశారా లేదా అన్నది చర్చకి రమ్మనండి. మూడవది దారుణమైంది, మా పిఠాపురం నీరు, మా పిఠాపురం రైతుల నీరు, మా పొలాలు పండే నీరుని ఇరవై ఐదు కోట్లు కమిషన్ కోసం తాండవాకి మూడు టీఎంసీ నీరు ఇచ్చిన మాట వాస్తవం అవునా కాదా? అంటే పిఠాపురం రైతులు రాబోయే రోజుల్లో ఎడారిగా మారే పరిస్థితి పిఠాపురం రైతాంగానికి ఉంది. ఈ విధంగా చేసింది ఆవిడ. ఇంకోటి చెప్పాలి ఆవిడ గురించి, ఐదు సంవత్సరాలు ఆ మనిషి ఇక్కడ కనపడలేదు. చర్చికి రమ్మనండి, ఏ ఊళ్ళో అన్నా ఒక ఊరు వచ్చింది అంటే మేము ఆ ఊరు ఓటు అడగం, పవన్ కళ్యాణ్కి వేయమని అడగం, గీతకి వేయమని చెప్తాం. రాలేదు. కరోనా క్లిష్ట సమయంలో అసలు రాలేదు. ప్రజలు ఏం కోరుకుంటారు? గెలిచిన వ్యక్తి ఒక ఎంపీ అభ్యర్థి vanga Geetha వస్తే ధైర్యం ఉంటుంది, యంత్రాంగం పనిచేస్తాం అనుకుంటారు. కానీ మేము ప్రాణాలు తెగించి కరోనా టైంలో నూట ఎనభై పీపీ సూట్లు వేసుకుని నేను తిరిగాను. శానిటేషన్ చేసాం, ఇమ్యూనిటీ ఫుడ్ ఇచ్చాం, లక్ష యాభై వేలు మాస్కులు పంచాం, బ్లాక్ ఫంగస్ ఇంజక్షన్లు సబ్సిడీ మీద ఇప్పించాం, గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిషన్లు చేయించాం, రెమ్డెసివిర్ ఇంజక్షన్లు కూడా నాకు తెలిసిన ఫ్రెండ్స్ కంపెనీ దగ్గర సబ్సిడీ మీద తెప్పి ఇప్పించాం. ఇంతలాగా ప్రజలతో మేము మమేకమై ఉన్నాం. ఇవాళ చర్చికి రమ్మనండి, యాభై నాలుగు గ్రామాలు యాభై వార్డుల్లో ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక్కసారి ఆవిడ వచ్చుంటే మేము ఓటు అడగం. ఆవిడ వచ్చామని నిరూపిస్తే ఆవిడ అడగకుండా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఐదేళ్ళకి ఒకసారి వచ్చి మనిషిని ముప్పై రోజుల నుంచే తిరుగుతుంది ఆవిడ, థర్టీ డేస్ నుంచే ప్రజలకి.
సార్, ప్రధానంగా పొద్దున పబ్లిక్ పల్స్ తీసుకుంటుంటే వాళ్ళు ప్రధానంగా ప్రస్తావిస్తున్న అంశం రోడ్లు అస్సలు బాగాలేదని. సో ఈ ఐదేళ్లలో వైసీపీ ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదంటారు పిఠాపురాన్ని?
ఏం చేసింది వైసీపీ అభివృద్ధి అన్నది? ఏమీ చేయలేదు. ఎక్కడ చేసింది అసలు? ఆ ఎంపీ లేడు, ఎమ్మెల్యే లేడు, vanga Geetha లేదు, దొరబాబు లేడు, ఎవడ లేనప్పుడు ఇక్కడ అభివృద్ధి ఏముంటుందండి? పంటలు మునిగిపోతే ఇప్పుడు పోటీ చేసిన అభ్యర్థి vanga Geetha పరామర్శడానికి రాలేదు, పంటలు ఎండిపోతే రాలేదు, మొగలో బోట్లన్నీ పగిలిపోయి పదిహేను మంది మత్స్యకారులు దగ్గర దగ్గర చచ్చిపోతే చూడడానికి రాలేదు. ఇప్పుడు ఎందుకు వస్తుంది ఆవిడ? నేను రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చెందాను చేశాను. పురుషోత్తపట్నం పద్దెనిమిది వందల కోట్లు, Yeleru phase one phase two నూట అరవై కోట్లు, గొల్లప్రోలు వాటర్ స్కీమ్ డెబ్బై కోట్లు, పిఠాపురం వాటర్ స్కీమ్ అవినీతి చేసింది ఈవిడ ఇదివరకు పీఆర్పీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, దాన్ని మళ్ళీ ఇరవై కోట్లు ఇచ్చి మళ్ళీ ప్రారంభించాం. Sports complex, government polytechnic college, degree college, ఒకటి కాదు బోల్డ్ చేసాం. రోడ్స్ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయకత్వంలో మేము అభివృద్ధి పథంలో చేసాం. ఈ మాయ మాటలకు పడి జగన్మోహన్ రెడ్డి వచ్చాక మొత్తం రైతుల నష్టం ఈ ఐదు సంవత్సరాల పంటల పండగ ఐదు వందల కోట్ల పైచిలకి రైతుల నష్టం.
సార్, TDP Manifesto నిన్న రిలీజ్ అయింది. ప్రధానంగా వైసీపీ మేనిఫెస్టో చూసుకున్నట్టయితే సంక్షేమానికి పెద్దపీట వేశారు. TDP Manifesto చూసినట్టయితే డెవలప్మెంట్ ప్లస్ సంక్షేమానికి పెద్దపీట వేశారు. TDP Manifesto పట్ల మీ అభిప్రాయం ఏంటి sir?
T D P manifesto, Janasena T TDP Janasena ఉమ్మడి మేనిఫెస్టో బీజేపీ కలిపి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న ప్రకటించారు. నిజంగా మేనిఫెస్టో రాష్ట్ర ప్రజలకి సంక్షేమంలో శ్రీరామ రక్ష. మేము ఇవాళ పొద్దుట గణపతి ఆలయంలో కూడా పూజ చేసాం, శ్రీరామ రక్ష. అందులో ముఖ్యంగా డిఎస్ఏ ప్రతి సంవత్సరం ఉద్యోగాలు పిల్లలకి, టీచర్ ట్రైనింగ్ అయిన వాళ్ళు వీళ్ళు అందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు ఇచ్చింది ఏం ఉద్యోగం ఇచ్చావు? ఐదు వేలు ఉద్యోగం. ఉపాధి హామీ కూలి ఎంత? రోజుకు రెండు వందల ఎనభై. ఐదు వేలు కాలిక్యులేట్ చేస్తే ఎంత? నెలకి ఏడున్నర వెయ్యి ఉపాధి హామీ కూలి వస్తుంది. అది కూడా రెండు గంటలు వెళ్ళి వస్తాయి. అలాగే ఈ వాలంటీర్స్ కూడా పర్మనె పర్మనెంట్గా శాలరీ ఫిక్స్ చేశారు, అది పదివేలు పర్ మంత్. రెండవది నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ భృతి మూడు వేలు. అలాగే ఉద్యోగ కల్పన పారిశ్రామికంగా అభివృద్ధి చేయడం. అంటే ఇక్కడ చూడవలసింది ఏంటంటే, ఇంకా నేను చెప్తాను, ఈ డ్వాక్రా మహిళలకి ఏదైతే ఉండేదో మూడు లక్షల ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ని పది లక్షలు చేశారు. అదేవిధంగా బీసీలకు సంబంధించి ఆదరణ పథకం, అదేవిధంగా ఆ కార్పొరేషన్ కనెక్టెడ్ బీసీ కార్పొరేషన్ దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల్లో కలిసి దగ్గర దగ్గర లక్ష ముప్పై వేల కోట్లు ఎంత అవుతుంది, ఆ విధంగా బడ్జెట్ పెట్టారు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్. ఇవన్నీ పక్కకు పెడితే సూపర్ సిక్స్ పథకాలు, మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే అక్కడ చేయూతని ఒక స్కీమ్ ఉంది జగన్మోహన్ రెడ్డి, నలభై ఐదు ఏళ్ళ నుంచి యాభై అరవై సంవత్సరాలు ఇరవై ఐదు లక్షల మంది. అదే Telugu Desam Party ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టింది, చంద్రబాబు పవన్ కళ్యాణ్ పెట్టింది, పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కోటి ముప్పై లక్షలు అవుతున్నారు. అంటే ఇది పేదవాళ్ళని ఏ విధంగా సపోర్ట్ ఆర్థికంగా నిలబడుతున్నారనేది ఒకటి అర్థం చేసుకోవాలి. మరి ఇదే కాకుండా అమ్మఒడి, ఒక పిల్లడు చదువుకోవాలి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో, ఒకడమ్మ పాలకప్పు పని చేసుకోవాలి. అదే చంద్రబాబు దృష్టిలో తల్లికి వందనం, పిల్లలందరూ సమానం, పిల్లలందరికీ ఎడ్యుకేషన్ ఉండాలి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఆలోచించింది ఏంటంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను పదిహేను వేలు స్వచ్ఛమైన మంచినీరు. ఇంకా చాలా కార్యక్రమాలు మంచి పెట్టడం జరిగింది. ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు ఒకటి ఇంపార్టెంట్. ఇక్కడ అభివృద్ధి సంక్షేమం ఎందుకు వస్తుందంటే, అభివృద్ధి ద్వారా కియా కంపెనీ పెట్టారు, వందల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి. ఏపీ ఫైబర్ ఇది పెట్టారు, సంవత్సరానికి యాభై అరవై కోట్ల ఆదాయం. అంటే ఒక పక్కన పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. ఎంప్లాయ్మెంట్ అవకాశం వచ్చినప్పుడు దాని మీద ఉన్న ట్యాక్సేషను, అలాగే ఎంప్లాయ్ పెట్టి ఖర్చు వలన దీనివలన గవర్నమెంట్కి గ్రోత్ వస్తుంది. ఆ గ్రోత్లో ఉన్న క్రియ అమౌంట్ని తీసుకెళ్ళి పేద ప్రజలకు ఇస్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఇండస్ట్రీ గ్రోత్ని చంపేశాడు, నిరుద్యోగులు పెరిగిపోయారు, అప్పులు చేసి బండి నడిపిస్తున్నాడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ దానికి వ్యతిరేకం. వాళ్ళు ఈవేళ మేనిఫెస్టో వచ్చిందంటే ఒకటి ముఖ్యంగా వేవర్స్ ఉన్నారు, జిఎస్టీ పే చేయాలి. ఆ జిఎస్టీ దాని గురించి వేవర్స్ కమ్యూనిటీ చేనేత పరిశ్రమ అంతా పడుకుంది. జిఎస్టీ రీఎం రీఎంబర్స్మెంట్ పెట్టారు.
మళ్ళీ ఒకసారి ఆ వర్గాలన్నీ కూడా పైకి లెగుతాయి. ఇక్కడ ఏంటంటే వెనకబడిన వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ వర్గాలన్నింటిని కూడా పైకి తీసుకురావడానికి ఏ విధమైన సపోర్ట్ ప్రభుత్వం వల్ల అది ఇస్తుంది. అన్నెసరీ వెల్ఫేర్ కాకుండా నెసరీ వెల్ఫేర్, వాళ్ళకు ఉపయోగపడే వెల్ఫేర్. దానివలన ఏంటంటే ఆ వర్గం ఆర్థికంగా నిలబడుతుంది. అంచేత ఇవన్నీ కూడా చూసి చాలా చక్కగా చేశారు. తర్వాత మరి ఆరోగ్యం, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇరవై ఐదు లక్షలు ఎక్కడుందండి? ఇరవై ఐదు లక్షలు ఈవేళ భారతదేశంలో ఎవరూ చేయలేదు. ఇరవై ఐదు లక్షలు మీరు మెడికల్గా ఏం జరిగినా సరే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఖర్చు ఖర్చు పెట్టుకోవచ్చు. ఆ విధంగా నిజంగా చెప్పాలంటే ఈ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంలో తిరిగినప్పుడు పేదల యొక్క ఆక్రందన, వాళ్ళ గుండెల్లోంచి వచ్చిన ఆక్రందన, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కళ్ళతో చూసిన పేద ప్రజల బాధలు, ఆ కన్నీళ్ళు ఆ మనసులో గూడు కట్టుకుని బయటకు వచ్చిందే నిన్నటి మేనిఫెస్టో. అదే పేదల పాలిట శ్రీరామరక్ష. ఇక్కడికి వచ్చేసరికి ఐదేళ్ళ నుంచి ఇప్పుడు కనపడిన వంగా గీతను తరిమి కొడతారు. అలాగే పవన్ కళ్యాణ్కి భారీ మెజార్టీ ఇస్తారు. vanga Geetha ఆలోచన ఏంటంటే మద్యం డబ్బుతో ముంచేయాలని చూస్తూ ఉన్నారు. డబ్బు సంచులు వచ్చాయి, మద్యం మద్యం లారీలు కూడా దొరికాయి. ఇది పరిస్థితి. ఎలక్షన్ చేయాలనుకుంటే ఆ రెండింటి గురించి వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ ప్రజల మనసులోంచి Telugu Desam Party, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గెలిపిస్తాం, గెలిపించి తీరుతాం.
సార్, megastar chiranjeevi గారు వస్తారని చెప్పి ఊహాగానాలు వస్తున్నాయి సార్. మీకు ఏమైనా సమాచారం అందిందా? ఆయన వస్తున్నారా? దాని తర్వాత సమీకరణాలు ఎలా మారుతాయి?
రావచ్చు. ఇప్పుడు ఎవరన్నా కుటుంబంలో వ్యక్తి ఉన్నప్పుడు సపోర్ట్ ఉండాలి కదా. ఆయన వస్తే డెఫినెట్గా ఇప్పుడు ఆల్రెడీ మారి ఉన్నాయి, దానికి కొంత బలం వస్తుంది.
సార్, పిఠాపురం పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా మార్పు కోరుకుంటున్నారా ప్రజలు? ఈసారి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి సార్?
ఎంతవరకు ఉండంటే అధికారంలోకి వస్తుంది. నూట నలభై సీట్లు కొడతాం మేము, నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు.
Y C P why not one seventy five ఉంటుంది
కరెక్టే. Why not one seventy five, why not one or seven or five, simple. వాళ్ళు అడిగేది అదే మూడెట్లు ఏదో నెంబర్ అడుగుతున్నారు.
సార్. పిఠాపురం ప్రధానంగా మీరు ఖచ్చితంగా విన్ అయ్యే సీట్ సార్, అది పవన్ కళ్యాణ్కి వెళ్ళింది. సో కార్యకర్తలు కాస్త మొదట్లో డిసప్పాయింట్ అయ్యారు. ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది సార్?
మా కుటుంబ సమస్య అది, బాధ అన్నమాట వాస్తవం. కార్యకర్తలేటి ప్రజల ఓటర్స్ కూడా ఉంది బాధ. అంటే నిరంతరం కష్టపడేవాడు, మనతో ఉండేవాడు, మన ఇంట్లో మనిషికి టికెట్ వస్తే భారీగా గెలిపించుకోవాలని ఒక ఆశ, కసితో నియోజకవర్గం ఉంది. ఆ పరిస్థితిలో పొత్తు అన్నాక ఇదైతే జనసేన పార్టీకి ఇచ్చే సీటు కాదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సాక్షాత్ అధ్యక్షుడు అడగడంతో హానర్ చేయాలి కాబట్టి, గౌరవించాలి కాబట్టి ఇవ్వాల్సి వచ్చిందని నాకు కూడా తెలియజేశారు. ఈ పొత్తు యొక్క ఇంపార్టెన్సు, నేను తిరగబడి పోటీ చేస్తే ఏ విధమైన నష్టం వస్తుంది అన్నది చంద్రబాబు నాయుడు గారు నాకు విపులంగా తెలియజేయడంతో నేను కూడా ఆయనతో ఏకీభవించవలసిన పరిస్థితి వచ్చింది యాజ్ ఎ సీనియర్ నాయకుడిలా. అంచేత మా ఇష్యూ వరకు తప్పితే ఆ రోజు మెయిన్ లీడర్స్ అందరూ కూడా వచ్చారు. ఒక వారం మరుసటి రోజు నుంచే మా టీం అంతా కార్యకర్తలు అంతా పనిచేస్తున్నారు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు శిరోధార్యం అని వెళ్తూ ఉన్నారు. రెండోది దాని తగ్గట్టు సముచిత గౌరవమైన స్థానం కూడా కార్యకర్తల కోసం నీకు కల్పిస్తామని ఆయన చెప్పారు. ఆ సమయంలోనే నేను పదవులు ఏమి అడగలే. పురుషోత్తపట్నంని ఏరేరు కొండకాల సొత్తుగడ్డ ప్రాజెక్టులు రెండు పూర్తి చేయాలని రైతుల కోసం అడిగాను. ఆ రెండింటికి కూడా ఒప్పుకున్నారు బాబు గారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ కూడా చాలా మంచి వ్యక్తి అయినా తక్కువ పరిచయంలో తక్కువ ప్రయాణంలో నేను అర్థం చేసుకున్నది సౌమ్యుడు, నిజాయితీపరుడు, కష్టాన్ని గుర్తించే వ్యక్తి. అటువంటి వ్యక్తితో Telugu Desam Party కూడా అలయన్స్ పెట్టుకోవడం ఒక విధంగా అదృష్టమే. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా అన్యాయాన్ని ఎదిరించి ఆయన కూడా న్యాయానికి సపోర్ట్గా నిలబడ్డారు. నిజంగా చెప్పాలంటే ఇంకో వ్యక్తి ఎవరైనా అయితే Telugu Desam Party లోపల ఉంది కదా, ఇదే టైంలో మనం ఎదగాలి అని వేరే యాంగిల్లో కూడా ఆలోచన చేసే వ్యక్తులు ఉంటారు. కానీ ఇతను మన పవన్ కళ్యాణ్ గారు అన్యాయాన్ని ఎదిరించే వ్యక్తి కాబట్టి ఈ విధంగా అన్నంత సీనియర్ నాయకుడిని అన్యాయంగా పెట్టారని చెప్పి జైలుకి రావడం, పలకరించడం, సపోర్ట్ ఇవ్వడం, దీంతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు సొంత అన్నదమ్ముల్లాగా ఒక కూటమి ముందుకెళ్తూ ఉంది. ఆ కూటమికి నా సపోర్ట్ కూడా ఉండాలని చెప్పి నేను ఆ రోజు ఇండిపెండెంట్గా విరమించుకుని పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతూ, ఏ ఇష్యూ ఉన్నా మా పార్టీలో ఉంటుంది, అది పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారికి గెలిపిస్తామని మాట ఇచ్చాం, పవన్ కళ్యాణ్కి గెలిపిస్తామని మాట ఇచ్చాం. ఇద్దరు మాట మా కార్యకర్తలు మేము నిలబెట్టుకుని గౌరవంగా ఆ గౌరవ స్థానంలో పవన్ కళ్యాణ్ గారిని ఉంచుతామని తెలియజేస్తాం.
నామినేషన్ టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా మీ దగ్గర ఆశీస్సులు తీసుకుని వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది సార్. దాని పట్ల మీ స్పందన ఏంటి సార్?
జనరల్గా ఇప్పుడు పోటీ చేసేటప్పుడు యాజ్ ఏ కూటమి అభ్యర్థిగా నేను కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలి, ఆశీర్వదించాలి. ఆయన కూడా అంతే గౌరవంగా నాకు ఇవ్వాల్సిన గౌరవంలో ఎక్కడా కూడా తేడా లేకుండా ఆయన కూడా అదే పద్ధతిలో.
సార్, గ్రౌండ్ లెవెల్లో సహకారంలో ఉంది సార్, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ సపోర్ట్, కార్యకర్తల సపోర్ట్ ఎలా ఉంది సార్?
కార్యకర్తలు సప్ కొంత కొన్ని రోజులు బాధ ఉన్నమాట వాస్తవమే. ఎప్పుడైతే నేను ఫీల్డ్లోకి వెళ్ళి అందరితోటి రిక్వెస్ట్ చేసి మాట్లాడాం, సైమల్టేనియస్గా ఓటు ట్రాన్స్ఫర్ ఇంచుమించు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అవుతుంది, అవుద్ది కూడా. ఇంకా
ఎంత మెజార్టీ వస్తుంది అనుకోండి సార్ పవన్ గారు?
నెంబరింగ్ కాదు కానీ భారీ మెజార్టీ వస్తుంది రాష్ట్రంలో.
సార్, ఆఖరి ప్రశ్న సార్, vanga Geetha గారు రెండు రోజుల క్రితం పవన్ కళ్యాణ్ని పిఠాపురం నుంచి తరిమి కొడతామని చెప్పి కీలక వ్యాఖ్యలు చేశారు. దానిపై మీ ఆఖరి స్పందన?
ఆవిడ తరిమి కొట్టడం ఏంటండి, ఆవిడంత కరప్టెడ్ అవినీతి పరురాలు ఈ ఈ యొక్క రాష్ట్రంలో లేదు. ఐదేళ్ళు కనపడలేదు. వచ్చిన ముప్పై రోజుల్లో ముప్పై ఉద్యోగాలు తీసి తొమ్మిది కోట్లు కొట్టేసింది. ఏదైతే మత్స్యకారుల యొక్క జీవనోపాధి సముద్రంలో వేట ఉందో ఆ మత్స్యకారులు పొట్టకొట్టి అరవిందో పైప్ లైన్తో టైఅప్ అయ్యి సిఎస్ఆర్ నిధులు పేరు తెచ్చుకుని, ఇది ఒక కొత్త కరప్షన్ టెక్నాలజీ, సిఎస్ఆర్ ఫండ్స్ పది కోట్లు తెచ్చుకోవడం. ఆ టెండర్ ఎవరేస్తారు? కంపెనీ వాడు వేస్తాడు. ఆ టెండర్ బినామీకి ఇవ్వడం, ఇవిడి ఇరవై లక్షల వర్క్నేమో కోటి రూపాయలు రాయడం, ఎనభై లక్షలు ఇంట్లోకి, ఇరవై ఏమో రోడ్డు మీద, ఇలా దగ్గర దగ్గర ఒక పది పదిహేను కోట్లు ఈ మధ్యన, అంటే ఇంచుమించు ఎలక్షన్కి పదిహేను ప్లస్ తొమ్మిది ఇరవై నాలుగు కోట్లు ముప్పై రోజుల్లో కరప్షన్ చేసింది. పరడే కోటి రూపాయలు vanga Geetha ఆదాయం అది. అటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అని స్థాయి ఈవిడిది. ఎక్కడో పొన్నూరు నుంచి వచ్చింది, ఏ ఊరు నుంచి వచ్చిందో తెలియదు, ఐదేళ్ళు కనపడలేదు. ఎక్కడన్నా ఏ ఊరన్నా వెళ్ళి ఒకసారి వచ్చానని చెప్పమనండి, ప్రజలతో చెప్పించండి, మేము ఓటు అడగం. అటువంటి వ్యక్తి గురించి డిస్కస్ చేయడం కూడా అనవసరం. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి vanga Geetha కాదు.
సార్, మీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అంతా మొత్తం యుద్ధం సిద్ధమయ్యాం కదా, యుద్ధం సిద్ధమయ్యాం. ఎక్కడికక్కడ గ్రామాలన్నీ ఊపందుకున్నాయి. ఎక్కడ ఎప్పుడు గుద్దాలని చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గ్లాస్ మీద. అది.
పిఠాపురంలో మార్పు తథ్యమంటున్నారు Svsn varma గారు. పిఠాపురం అభివృద్ధి కొరకే తను పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసినట్టు వర్మ గారు చెప్పుకొస్తున్నారు. వర్మ vanga Geetha గారు అత్యంత అవినీతి పరురాలని, ఆవిడ గెలుపు అసాధ్యమని, ఖచ్చితంగా పిఠాపురంలో నూటికి నూరు పాళ్ళు పవన్ కళ్యాణ్ గెలుపొంది తీరుతారని చెప్పి వర్మ గారు ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Pithapuram, oneindia Telugu.